హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అటుకులతో చాలా హెల్దీ Breakfast లేదంటే స్నాక్ Recipe అనమాట. అలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులు. వీటిని నీళ్లు పోసి మంచిగా రెండుసార్లు వాష్ చేసుకుందాము. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు మొత్తం పంపేసుకుని నీళ్ళు ఏం లేకుండా మనం చిలకరిచ్చినట్టుగా నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఎక్కువ నీళ్ళు కాకుండా చాలా కొంచెం అనమాట, అంతేను. ఇప్పుడు ఇలా మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాల పాటు నాననిద్దాము. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి, చక్కగా నానిపోయినాయి అనమాట. వీటిని చేత్తో మరీ పిసికినట్టుగా మెత్తగా కాకుండా ఊరికి జెంటిల్గా ఇలా కొంచెం పొడి పొడిగా చేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుందామండి దీంట్లో. దీన్ని మంచిగా కలిపేసేసుకొని ఇలా పొడి పొడిగానే ఉండాలండి, దీన్ని మెత్తగా నొక్కి కలుపుకోకూడదు అనమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ తురిమి పెట్టుకున్న అల్లం, ఒక టేబుల్ స్పూన్ తురిమిన క్యారెట్, ఉల్లిపాయలు సగం ఉల్లిపాయ మాత్రమే కట్ చేసుకున్నామండి సన్నగా తరిగి, దాన్ని కూడా వేసేసుకుందాము. తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక రెండు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన బీన్స్, కొంచెం కరివేపాకు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చి బఠానీలు, తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకుందాము. రుచికి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes. అంతేనండి. ఇవన్నీ చక్కగా మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇంకా దీంట్లో నీళ్ళు కానీ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, యాడ్ చేయొద్దు. నొక్కి కలుపుకోకూడదండి. ఇలా మనం చేత్తో జెంటిల్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. అటుకులు అన్నీ అలానే మనకి తెలుస్తూ ఉండాలి, ఏది మనం క్రష్ అయినట్టుగా కలుపుకోకూడదు అనమాట. ఇప్పుడు చిన్న చిన్న మౌల్స్ తీసుకున్నాము, దాంట్లో కొంచెం నూనె వేసుకుందామండి. నూనె మొత్తం చక్కగా ఇలా అయ్యేటట్టుగా అప్లై చేసుకుందాము. చేసుకోవటం అయితే చాలా అంటే చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం రెడీ చేసుకున్న అటుకుల మిక్చర్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా అన్నిట్లోనూ పెట్టేసుకుందాము. పెట్టి చేత్తో గట్టిగా ప్రెస్ చేయాలండి, లోపల ఎక్కడ లూజ్ లేకుండా. చూడండి, ఇలా నొక్కి పెట్టుకోవాలన్నమాట. ఈ మిక్సర్ని గిన్నెలో వేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయాలి. లోపల లూజ్ ఉందనుకోండి, ఉడికిన తర్వాత మనకి దేనికి అది విడివిడిగా అయిపోతుంది అనమాట. అందుకని గట్టిగా నొక్కేసి మనం పక్కన పెట్టుకుందాము. అన్నీ అంతేనండి, అన్ని మౌల్స్లో ఇలా కొంచెం కొంచెంగా వేసుకుని గట్టిగా చేత్తో ప్రెస్ చేసేసి పక్కన పెట్టుకుందాం. లోపల ఎక్కడ గ్యాప్ ఉండకూడదండి, అందుకేను గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేను. ఈ మౌల్స్ పెట్టేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉడికిపోతుంది అనమాట మనకి. ఐదు నిమిషాల తర్వాత చూడండి చక్కగా రెడీ అయిపోయినాయి, తీసేసుకుందాము. చూసారు కదా, అతుక్కోకుండా చక్కగా వచ్చేసింది అనమాట. అన్నీ ఇలానే డిమోల్డ్ చేసేసుకుందాము. కావాలంటే ఇలానే కూడా తినేసేయచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఇంకొక తాలింపు వేసుకుందాం. ఇప్పుడు మనం కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. తర్వాత అర టేబుల్ స్పూన్ నువ్వులు, అర టీ స్పూన్ ఆవాలు. ఈ రెండు మంచిగా మనకి ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చిన్న చిన్న మౌల్స్లో వేసి మనం పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందామండి. ఈ నువ్వులు ఆవాలు చక్కగా మనకి దీనికి పట్టి ఆ ఫ్లేవర్ తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. కరకరలాడుతా టేస్టీగా ఉంటుంది. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. జాగ్రత్తగా తిప్పుకోవాలండి, విరిగిపోకుండాను. ఇంకా దీనికి సాస్ కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదు, ఇలానే తినేసేయచ్చండి డైరెక్ట్గా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత చక్కగా కుక్ అయిపోయిందో. మనం శనగపిండి అన్నీ వేసుకున్నాం కాబట్టి వెజిటబుల్స్ తినడానికైతే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.